ఒకసారి పోల్ ఎక్కాం కదా అయిపోయింది కదా అని కూడా కుదరదు. అన్ని పోలు ఒకేలాగా ఉండవు. కొన్ని పోలు బాగా స్మూత్గా ఉంటాయి, కొన్ని పోలు రఫ్గా ఉంటాయి, కొన్ని పోలు హైట్గా ఉంటాయి, కొన్ని పోలు షార్ట్గా ఉంటాయి. ఏ పోలు ఎలా ఉన్నా ఎక్కాలంటే కొన్ని షార్ట్ పోలు అయితే ఎక్కేస్తావు, రఫ్గా ఉంటే ఎక్కేస్తావు, స్మూత్గా ఉంటే హైట్గా ఉంటే కష్టం. అందుకని పోల్ ఎక్కగలిగినా కూడా బ్యాలెన్సింగ్లో బాడీలో ఎనర్జీని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే ఎంత పోల్ వచ్చినా ఎక్కడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, వెయిట్, స్టెప్ తీసుకో, వెయిట్. కానీ ఆ స్టెప్ బ్యాలెన్సింగ్ అప్పుడు మాత్రం రెండు చేతులు ఒక చోట పెట్టకూడదు. లెఫ్ట్ హ్యాండ్ దింపు, ఇంకా ఓకే, అది రైట్ లెగ్ దింపు, ఇంకా ఓకే, రైట్ హ్యాండ్ దింపు, ఇంకా అది అది గుడ్. అది ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. చూసారా మీరు, అర్థమవుతుందా? ఆపోజిట్ ఆపోజిట్ ఏమి ఉండాలి? Right hand left leg opposite opposite దగ్గర దగ్గర ఉండాలి. Right leg left hand opposite opposite long distance వచ్చేసింది. ఇలాంటి మూమెంట్ మెయింటైన్ చేస్తే స్టెప్ వచ్చేది. నెక్స్ట్ ఇంకొకసారి ఎక్కగలవా? Okay, wait wait wait, left hand దింపు, లెఫ్ట్ హ్యాండ్ దింపు, ఇక్కడ పెట్టు లెఫ్ట్ హ్యాండ్. ఓకే, అట్లయినా పర్లేదు. ఈ కాలు ఇంకొంచెం లేపు, మోకాలు డిస్టెన్స్, మోకాలు ఇది కదా, మోకాలు ఈ డిస్టెన్స్కి కాలు. ఓకే, వెయిట్, అది ఆ చెయ్యి ఈ కాలు దగ్గరలో ఉండాలి, కొంచెం కిందకు ఉండాలి. ఓకే, అది గుడ్. ఈ మూమెంట్ బ్యాలెన్సింగ్ అప్పుడు మనం మెయింటైన్ చేస్తే లెఫ్ట్ హ్యాండ్ మీద ఎక్కువ లోడ్ పడిద్ది. ఓకే, చిన్నగా దిగు.
అది
ఓకే, వెయిట్ చేయి. అయిపోయిందా? టైం ఎంత? One minute ten seconds. ఎక్సలెంట్గా ఉన్నాడు, బట్ ఈయనకి వన్ మినిట్ టెన్ సెకండ్స్ చాలదు. హండ్రెడ్ స్టార్ట్ చేసావా? Okay, good. Wait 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 wait, చాలు, నీకు ఎక్కడం వచ్చు, రాదన్నారు అన్నారు. దిగు, స్టెప్ దిగు, వెయిట్, స్టెప్ డౌన్. ఇంకొకసారి దిగి ఆపు, కాలు కింద పెట్టబాకు, కాలు కింద పెట్టుకుని ఇంకో స్టెప్ దిగు.
ఒక స్టెప్ దిగి ఆగా ఉంటుంది.
వెయిట్. ఎంత అయింది టైం? Thirty six. చెప్పు, బ్యాలెన్సింగ్ ఉండు, నువ్వు బ్యాలెన్సింగ్లో ఉండు.
రెండు నిమిషాలు ఆగాలి, నిమిషాలు ఆగాలి.
అది నువ్వు టైం చెప్పు. అది
ఎందుకు వణుకుతున్నావు? ఎందుకంటున్నావు?
విజయ్, నీకు ఎక్కువ ఇబ్బంది అనిపిస్తే ఒక స్టెప్ ఎక్కువ మళ్ళీ మీరు. వెయిట్, ఎంత? Fifty five. Okay, good, claps. ఇప్పుడు ఇక్కడ ఏమైంది, మీరు ఏం చూశారు? ఇది వేస్ట్ కాన్సెప్ట్ అయితే కాదు. ఒక ఫైవ్ మినిట్స్ ఏమైంది, ఎందుకు ఎక్కలేకపోయావు? ఫైవ్ సెకండ్స్ ఎందుకు? ఫిఫ్టీ ఫైవ్ సెకండ్స్ నొప్పా, చేతులు కాళ్ళు నొప్పులా, ఒళ్ళు నొప్పులా, స్ట్రెయిన్ అయిపోయావా, ఏమైంది?
చేతులు నొప్పులు,
ఇక అక్కడ నుంచి ఎందుకు ఉండలేకపోయావు?
కాళ్ళు నొప్పుతున్నాయి. బ్యాలెన్సింగ్.
నా స్టామినా అంతవరకే.
స్టామినా అంతవాటికే. మనోడు నాకంటే బలవంతుడా బలహీనుడా? బలవంతుడే. నాకు ఎక్కువ బలం ఉందా, విజయ్కి ఎక్కువ బలం ఉందా?
లేదు, అన్నకి ఎక్కువ.
ఎవరికి ఎక్కువ బలం ఎక్కువ ఉంది? ఈ ఈ చూసారా, నన్ను చూసారా?
అన్నా లావున్నా.
ఏం లేదు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సింది బలం. ఆ బలం ఎలా ఉండాలంటే ఆ ఇన్నర్ లోపల ఉండాలి, అది కండల్లో కనపడేది కాదు బలం. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే బక్కోళ్ళు కూడా భలే ఎక్కువసేపు ఎక్కువ వెయిట్ మోయగలుగుతారు. కొంచెం ముందుకురా. నాలుగు వందల కేజీలు ఆపుతాడు, బట్ తన వెయిట్ని తను మోయలేడు. అర్థమైందా? బలం ఎలా ఉండాలంటే నాలుగు వందల కేజీలు కాదు, మన వెయిట్ని కూడా మనం మోసేటట్టు ఉండాలి. ఆ వెయిట్ ఎంతసేపు మోస్తాం అనేది ఇంపార్టెంట్. మనం ఎక్కువ మందిని, నేను కూడా ముగ్గురిని మోస్తాను ఒకేసారి, బట్ నా వెయిట్ నేను మోయడం కష్టం, ముగ్గురిని మోయడం ఈజీ. అంటే మనం ఇక్కడ ఏం చేయాలంటే మన బాడీలో ఉన్న ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని మనం బయటికి తీసుకురాగలగాలి. ప్రతి ఒక్కళ్ళలో ఎనర్జీ ఉండిద్ది, బట్ అది లోపలే ఉంటుంది. దాన్ని బయటికి తీసుకురావడమే గొప్ప విషయం. ఆ బయటకు తీసుకొచ్చినప్పుడే మీరు పోల్ ఈజీగా ఎక్కుతారు. అర్థమైందా? బ్యాలెన్సింగ్ చేయమంటే నువ్వు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు బ్యాలెన్సింగ్? ఇప్పుడు ఎంత నీ బ్యాలెన్సింగ్ టైం? Fifteen seconds. అంతకంటే ఇంక లేదా? ఉంటే ఉండొచ్చు, బట్ నువ్వు ప్రయత్నం చేయాలి. బ్యాలెన్సింగ్ అనేది చిన్న విషయంగా ఎవరూ తీసుకోవద్దు. బ్యాలెన్సింగే చాలా ఇంపార్టెంట్, మెయిన్ బేసిక్ స్టెప్పే ఇది. అర్థమైందా? నువ్వెంత ఉంటున్నావు? నువ్వు స్టార్టింగ్
Fifty five.
Fifty five pole కూడా బాగా ఎక్కుతావు. నెక్స్ట్ నువ్వు థర్టీ సిక్స్.
Thirty six వచ్చింది
నిన్న
నిన్న ట్వంటీ ఫోర్ ఏమో.
ఇంప్రూవ్ ఎనర్జీ గెయిన్ చేసావు, బ్యాలెన్సింగ్ గెయిన్ చేసావు. ఇక్కడ మనం ఒకసారి పిలవండి. ఇక్కడ ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఉండండి, లేకపోతే రూమ్కి వెళ్ళిపోండి. ఓకేనా? ఇక్కడ ఉండి వినగలిగితేనే ఇక్కడ ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. ఇక్కడ ఉండి వేరే వేరే విషయాలు డిస్కస్ చేయొద్దు, వేరే పనులు చేయొద్దు. ఏంది ఇక్కడ జరుగుతుంది? ఓకేనా? ఏమి అంత నిర్లక్ష్యం ఏంది నాకు అర్థం కాదు. మనం ఏదన్నా ఒక సబ్జెక్టు వినేటప్పుడు కాన్సన్ట్రేషన్ ఇక్కడ పెట్టాలి, మన ఫోకస్ ఎక్కడ ఉండాలి. వేరే వేరే మీద పెడితే ఎట్లా? సీనియర్ అయితే అయిపోయినట్టు కాదు. ఇక్కడ కొన్ని తెలియని విషయాలు తెలుసుకోవాలి ఇక్కడ. అర్థమైందా? నిర్లక్ష్యంగా ఉండొద్దు ఎవరు కూడా చెప్పినప్పుడు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు, NANNAM pole climbing training సెంటర్కి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా తిరిగి వెళ్ళిన తర్వాత నీ వల్ల కాదు అనే మాట ఒకళ్ళు అనకూడదు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఒక స్టూడెంట్గా వెళ్ళకూడదు, ఒక ట్రైనర్గా వెళ్ళాలి. అర్థమైందా? ఫోకస్ ఇక్కడ పెట్టాలి. ఇక్కడ నేను చెప్పింది మీరు లోపల పెట్టుకోవాలి. ఇంకొకళ్ళు ఎవరైనా చెప్తే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది కాదు ఎక్కే విధానం ఇదిరా అని చెప్పగలగాలి. చెప్పగలగాలంటే మీలో ఉండాలి కదా ఈ విషయాలన్నీ. ఓకే, అర్థమవుతుందా?
బ్యాలెన్సింగ్. బ్యాలెన్సింగ్ ఎలా చేయాలంటే do or die, ఓకేనా? Do or die. Die అవ్వడానికి ఇక్కడ సేఫ్టీ బెల్ట్ ఉంది, నో ప్రాబ్లం. ఇంకేముంది? డూ మాత్రమే ఉంది. మరి డూ చేయాలా వద్దా? సేఫ్టీ లేకపోతే అమ్మో do or die, die అయితే కష్టం, నా ఫ్యామిలీ ఉంది నా మీద డిపెండ్ అయ్యి, కాబట్టి డై వద్దు. మరి డూ అంటే ఇక్కడ నీకు డై అవ్వడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఇక్కడ సేఫ్టీ బెల్ట్ ఉంది, చాలా సేఫ్టీస్ ఉన్నాయి. ఇక్కడ ఉందేంది? డూ చేయడమే కావాలి. మరి నువ్వు చేయలేకపోతే ఎందుకు ఇంత దూరం వచ్చి ఐదు వేల రూపాయలు ఫీజు కట్టి ఇంత మనం ఇన్ని ఏర్పాట్లు చేసుకొని కుటుంబాన్ని వదిలేసి పనులు వదిలేసి దేనికి వచ్చాం? ఇక్కడికి చేయడానికి వచ్చాం, చేయాలి. వెళ్ళిన తర్వాత Nannam pole climbing training సెంటర్కి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఫెయిల్ అయ్యి అనే మాటే వినపడకూడదు, రాకూడదు, ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకో పది మందికి నేర్పించగలిగే ఇది మనలో పెరగాలి. అది ఎలా ఉండాలి, ఎలా కసిగా చేయాలి అనేది రాత్రి కొంతమంది చెప్పాను, బట్ ఇంకా చాలామందికి తెలియదు కాబట్టి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు మాత్రం కాదు, ఇంకా చాలామందికి తెలియాలి. అంటే ఓన్లీ పోల్ క్లైంబింగ్ అని కాదు, మనం ఏ ప్రయత్నం చేసినా ఎలాంటి పట్టుదల ఉండాలి. ఏ ప్రయత్నం అయినా ఉన్నాయి, అది రన్నింగో, హై జంపో, లాంగ్ జంపో, ఇంకా కబడ్డీయో, వాలీబాలో, షటిలో, ఇంకేదైనా ఉంది. బట్ ప్రయాస ప్రయాస ఎలా ఉండాలంటే ఈ విధంగా ఉండాలి. అది ఎలా అనేది నేను ఒకసారి చూపిస్తాను. నిన్న ఎక్కే సుమారుగా ఒక నాలుగు నిమిషాల పైనే పోల్ పైనే ఉన్నా బ్యాలెన్సింగ్. అంటే ఇప్పుడు నేను చేసేది తగ్గొచ్చు దానికంటే, నిన్న ఉన్నంతసేపు ఉండకపోవచ్చు, లేదా ఒకవేళ నాలో ఎనర్జీ ఉండి పెరగొచ్చు, అది నాకు తెలియదు, చేసేటప్పుడు తెలిసిద్ది. బట్ నేను చేయాల్సింది ఏంటంటే ప్రయత్నం ఎలా ఉండాలంటే, మీ అందరికీ పదే పదే ఒకే కథ చెప్తా ఉంటాను. స్విమ్మింగ్ వాటర్లో దిగినప్పుడు ఇద్దరు కూడా లోపల ఉన్నప్పుడు నువ్వా నేనా అన్నట్టుగా ఎలా అయితే పోటీ ఉంటుందో, అంటే లోపల ఉండాలి బట్ నీళ్లు పీల్చకూడదు, దమ్ము పట్టాలి, వాడు లీగిసిన దాకా మనం లేకూడదు. లోపల నీళ్ళు పీలిస్తే ఓడిపోయినట్టే. నీళ్లు పీల్చకుండా ఉండాలి, దమ్ము పట్టాలి, వాడు లీగిసిన తర్వాత లేవాలి. ఇక్కడ కూడా అలాగే ఉండాలి, పైన ఉండాలి, బ్యాలెన్స్ చేయాలి, బట్ కాలు జార్చొద్దు, జారి పడిపోవద్దు. ఉన్నంతసేపు మన ఎనర్జీ మొత్తాన్ని పెట్టి ఊపిరి పీల్చకుండా లోపలికి నీళ్ళు వెళ్లకుండా బాడీని ఏం చేయాలి, ఆపగలగాలి. నీళ్లు పీల్చకుండా ఉంటే అది అది విజయం. నీళ్లు తాగేస్తే అది ఓటమే. నువ్వు లోపలే ఉండొచ్చు బట్ అది మరణం అయిపోయింది. లోపలే ఉన్నా నీళ్లు పీల్చకుండా ఉండడమే గొప్ప విషయం, నువ్వు పోలు పైనే ఉన్నా జారకుండా ఉండటమే గొప్ప విషయం. అర్థమైందా? బ్యాలెన్సింగ్ ఎలా ఉండాలి అనేది ఇప్పుడు నిన్న ఉన్నంతసేపు ఉండకపోవచ్చు, బట్ నేను ట్రై చేస్తాను. అది స్టాప్ వాచ్, ఓకే. డ్రెస్ కూడా కొంచెం కంఫర్టబుల్ డ్రెస్ ఉండాలి, నేను అన్కంఫర్టబుల్ డ్రెస్ తీసుకొచ్చాను. కొంచెం కొంచెం ఉన్నంతసేపు ఫోకస్ చేయండి. స్టార్ట్ బ్యాలెన్సింగ్, స్టెప్ బ్యాలెన్సింగ్. ఇది స్టెప్ బ్యాలెన్సింగ్. ఆల్రెడీ నేను చేసిన కదా, కొంచెం నొప్పులుగా కూడా ఉన్నాయి, బట్ ఎవ్రీ థర్టీ సెకండ్స్కి ఒకసారి చెప్పు, ఓకేనా?
ఇది స్టెప్ బ్యాలెన్సింగ్ అంటే ఆపోజిట్ ఆపోజిట్ దగ్గర దగ్గర ఉండాలి. ఓకేనా? అందరికి అర్థమవుతుందా? Next opposite opposite long long ఉండాలి. ఓకే ఓకే ఇది స్టెప్ బ్యాలెన్సింగ్. అంటే బ్యాలెన్సింగ్ అంటే జస్ట్ మనం ఎట్లాగే ఉంటాం కదా. ఇది స్టెప్ బ్యాలెన్సింగ్. ఇది దేనికంటే ఎక్కేటప్పుడు అవసరం. ఇది బాడీకి, కాళ్ళు తిమ్మురులు ఎక్కుతున్నాయి, కొంచెం బాడీ పెయిన్. ఓకే, ఈ స్టెప్ బ్యాలెన్స్ మూమెంట్ వస్తుంది దిగేటప్పుడు. నువ్వు గమనిస్తున్నారో లేదో, బ్యాలెన్సింగ్ ఇది స్టెప్ బ్యాలెన్సింగ్ ఏగా. ఎక్కేటప్పుడు ఇదే వచ్చింది, దిగేటప్పుడు ఇదే వచ్చింది. కొంచెం పెయిన్ స్టార్ట్, అలిసిపోయా. ఎస్, ఇందాక మీ అందరికి అదే అయింది, అలిసిపోయారుగా. బట్ అలిసిపోయినా దిగిపోతే అంటే నాకు ఎనర్జీ చాలదు, ఇంకా ఎనర్జీ కావాలి. ఒకవేళ ఈ పోల్ డబుల్ పోల్ ఎక్కాల్సి వచ్చింది. స్టెప్ బ్యాలెన్సింగ్ ఇది. స్టెప్ బ్యాలెన్సింగ్లోనే ఇది అంటే కూర్చునేది ఎట్లాగా ఎవరి స్టైల్ వాళ్ళదే, బట్ కూర్చోవాలి. టాప్ టచ్ చేయడు. ఏంటిది ఇది? స్టెప్ స్టెప్పేగా. నా కలుపు రావట్లేదా? ఓకేనా? కొంచెం చేతులు కూడా గుంజుతున్నాయి, లాగుతున్నట్టుగా అనిపిస్తుంది, దమ్ము వస్తుంది, దమ్ము వచ్చింది, అలసిపోయా. బట్ ఇప్పుడు ఏం చేయాలి? దిగిపోవాలి కదా. అయినా సరే ఎనర్జీ గెయిన్ అవ్వాలి కాబట్టి మళ్ళీ ట్రై చేస్తా. ఓకే ఓకే. బాగా కాళ్ళు నొప్పులు పడుతున్నాయి, ఇవన్నీ గుంజుతున్నాయి, మోకాళ్ళు, ఈ ఏలు, చేతులు బాగా స్ట్రెయిన్ అయిపోయా. బట్ అట్టని చెప్పి ఇప్పుడు నీళ్ళల్లో ఉన్నప్పుడు నీళ్ళు తాగితే ఏమైంది? ఓడిపోవటమే. అలిసిపోయినా జారిపోతే ఓటమే. పోల్ మీద ఉన్నంతసేపు ఏం చేయాలి నేను? కాలు చేయి జారకుండా ఆపాలి. ఇదే ఎనర్జీ, ఇదే ఎనర్జీ గెయిన్ చేయడం.
Three and half minute.
Okay, బాగా స్ట్రెయిన్ అయిపోయాను కదా, నొప్పులు రావట్లేదు నాకు. మళ్ళీ స్టార్ట్. ప్యాంటు కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది. ఓకే, బాగా స్ట్రెయిన్ అయిపోయా, బాగా అలుపు వచ్చేసింది, హార్ట్ బీటింగ్ బాగా కొట్టుకుంటుంది. బట్ ప్రయత్నం ఏ విధంగా ఉండాలి, అర్థమైందా? దమ్ము వచ్చినా చెప్పాను కదా, లోపల ఉన్నప్పుడు వాటర్ తాగకూడదు. అలసిపోయిన కాలు ఏమవ్వాలి, జారకూడదు. ఓకే, బాగా అలసిపోయాను, విపరీతంగా చేతులు నొప్పులు పడుతున్నాయి. బట్ నాకు ఎనర్జీ చాలట్లా. ఐదు పోలు లెంత్ ఎక్కాలి, బట్ ఏం కావాలి, నాకు ఎనర్జీ కావాలి. But start. Okay, ఇక్కడ ఏంటి విషయం అంటే మనం ఎక్కే పోలు అంత టార్గెట్, టార్గెట్ పెద్దది, అవునా? ఇప్పుడు నాకేం కావాలి, టార్గెట్ పెద్ద అయినప్పుడు పెద్ద టార్గెట్ని రీచ్ అవ్వడానికి నాలేం కావాలి, ఎనర్జీ గెయిన్ చేయాలి. బట్ నాలో ఉన్న ఎనర్జీ చాలట్లేదు ఇంకా. బట్ మళ్ళీ రీస్టార్ట్. నీళ్ళలో ఉన్నప్పుడు ఏం చేయాలి, బట్ స్ట్రెయిన్ అయిపోయాను, బాగా అలసిపోయాను, అసలు ఇక నా వల్ల కావట్లా, కాళ్ళు వణికిపోతున్నాయి. బట్ ఎనర్జీ ఇంకా కావాలి, పోలు ఎక్కాలి, బ్యాలెన్సింగ్ పవర్ కావాలి, పవర్ కావాలి. ఏం కావాలి నాకు, ఎనర్జీ ఇంకా పెరగాలి. చాలతలా ఐదు పోలు టార్గెట్ ఇచ్చారు నాకు ఒకేసారి. కింద నుంచి దిగి ఎక్కి దిగి ఎక్కడం కాదు, డైరెక్ట్ ఫైవ్ పోల్స్ లెంత్ ఎక్కాలి, ఐదు పోల్ లెంత్ ఒకేసారి దిగాలి. ఆ ఎనర్జీ నేను ఏం చేయాలి, మళ్ళీ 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 ఏం చేయాలి. బట్ చాలదు, మళ్ళీ నీళ్ళలో ఉన్నప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి, మింగకూడదు. మింగితే ఏమైద్ది, గాలి జారితే ఏమైద్ది, ఫెయిల్, తీసి పక్కన పడేస్తారు. ఓకే, దిగుదామా? బట్ నాకు ఇంకా ఎనర్జీ కావాలంటే మళ్ళీ ఇంకొకసారి, చాలలేదు.
బాగా బాగా అయిపోయింది. పవర్ అంతా ఏమైంది? అయిపోయింది. బట్ వణుకొచ్చేస్తున్నాయి కాళ్ళు. Yes are no? But ఏమవ్వాలి? కాళ్ళు చేతులు ఏమవ్వాలి? ఓకే, ఇక్కడ నేను మీకు చూపించింది నా దమ్ము నా ప్రతాపం కాదు. ఏం చూపించాను? కొంచెం చేరుదండి ఒకడు. ఏం చూపించాను? ఏ ఎంతసేపు ఉండాల్సిన అవసరం ఏంది నాకు? మన టార్గెట్ పెద్ద అయినప్పుడు మనం ఏం చేయాలి? టార్గెట్ పెద్ద అయినప్పుడు మనం ఏం చేయాలి? పెద్ద టార్గెట్ పెట్టాలి. ఆ పెద్ద టార్గెటే మన పోల్ క్లైంబింగ్. పోల్ క్లైంబింగ్ చేయాలంటే ఏం కావాలి? మన బాడీలో ఎనర్జీ కావాలంటే ఏం చేయాలి? బ్యాలెన్సింగ్ ఉండాలంటే ఏం చేయాలి? ఎస్, ఆ ప్రాక్టీస్ ఎలా ఉండాలి? Yes, good, super. ఎలా ఉండాలి ప్రాక్టీస్? ప్రయత్నం ఎలా ఉండాలి? కాళ్ళు మంటలు పుడితే, చేతులు నొప్పులు పుడితే, అలుపు వస్తే, గుండె ధడేలు ధడేలు కొట్టుకుంటే, కాళ్ళు తిమ్మురులు ఎక్కితే, అలిసిపోతే, ఆయాసం వస్తే వచ్చింది ఎందుకు? చేయాల్సింది ఆగిపోదామా, పరిగెడదామా? మరి మీరేం చేస్తారు? టైం చాలతలేదా మీకు? ఎక్కువసేపు ఉండలేకపోతున్నారా? ఎవరు ఆ జాబితాలో ఉంది? ఎవరు? ట్వంటీ సెకండ్సే, ఫిఫ్టీన్ సెకండ్సే, థర్టీ సెకండ్సే, ఫార్టీ సెకండ్సే వారం నుంచి. ఎవరు ఆ టార్గెట్ ఇక్కడ? ఆ కేటగిరీ అక్కడే ఉందామా చెప్పండి. నేనేం మీకంటే అతీతుడిని కాదు, మీకంటే బలహీనుడినే. బట్ ప్రయత్నం ఏ విధంగా ఉంది? ఏదో ఊరికే చేయాలని కాదు, జస్ట్ ఆ తపన మనలో ఉంటేనే మనం ముందుకెళ్తాం. ఓకేనా? బేభత్సంగా కలిసిపోయా, బేభత్సంగా కాళ్ళు మంటలు పడుతున్నాయి, పెయిన్స్ వచ్చేసినాయి కండరాలన్నీ. బట్ నా కాళ్ళకు కానీ నా చేతులకు కానీ ఒక గీత ఉందేమో చూడండి, ఉందా? చేతులు వాటర్ తాగల. నీళ్ళలో ఉండి ఏం చేశాను?
గెలవాలనే ప్రయత్నం చేశా, గెలవాలనే ప్రయత్నం చేద్దాం. ఏపీ పోల్ క్లైంబింగ్ ట్రైనింగ్ సెంటర్కి వచ్చిన మీరందరూ నెక్స్ట్ ఎవరు ఎవరు ఆల్ ఆఫ్ జేఎల్ఎమ్స్. మరి దానికి తగ్గట్టు పని చేద్దాం. డౌట్ ఉంటే నన్ను అడగండి. దానికంటే ముందు ఏంటంటే హార్ట్ఫుల్గా పని చేయండి. హార్ట్ఫుల్గా పని చేయకపోతే ఏం రాదు, రోడ్ల మీద తిరిగితే ఏం రాదు. టైం అంటే టైం. ఈవినింగ్ సెవెన్ కల్లా ఇక్కడ ఉండాలి అందరూ. మార్నింగ్ మార్నింగ్ ఓకేనా? ఈవినింగ్ ఫోర్ కల్లా ఇక్కడ ఉండాలి. మార్నింగ్ లెవెన్ కల్లా ఇక్కడ ఉండాలి. Seven to eight thirty or nine, eleven to twelve thirty or twelve మన training period. Evening four to six thirty or seven ఏదైనా ఉన్నాయి. ఆ టైం పెట్టుకున్నాం కాబట్టి టైం ప్రకారం ఇక్కడ ఉండాలి. ఒకళ్ళు ఒకళ్ళు సపోర్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఒక ట్రైనర్ లాగా ఉండాలి. నేర్చుకున్నవాడు ఫస్ట్ స్టెప్ నేర్చుకున్నాడా, కింద ఉన్న వ్యక్తికి ఆ ఫస్ట్ స్టెప్పే నేర్పించాలి. ఒకరికొకరు సపోర్ట్ తీసి ఇవ్వాలి. హెల్పింగ్ నేచర్ కూడా మనలో ఉండాలి. నేను ఒక్కడిని అనుకుంటే కుదరదు, నేను ఒక్కడిని అనుకుంటే నేను ఒక్కడిని మిగిలిపోతా. అందులో నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి. అవునా కదా? ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం, హార్డ్ వర్క్ చేద్దాం, ఖచ్చితంగా అందరు జేఎల్ఎమ్స్ అవుతారు. ఓకేనా? ఎవరెవరైతే ఇప్పుడు బ్యాలెన్సింగ్ రావట్లేదు, పెరగట్లేదు, స్టెప్ బ్యాలెన్సింగ్ పెరగట్లేదు అంటారో వాళ్ళ కోసమే ఇది. ఓకేనా? ప్రత్యేకంగా మీ గురించే. ఈసారి రేపు ఎనర్జీ పెరగలేదు, బ్యాలెన్సింగ్ అక్కడే ఉంది అన్నారు అంటే ఎవరి లోపం అది కదా? రేపు మళ్ళీ నాకు వినిపిస్తారా ఈ మాట? వద్దు. ప్రయత్నం చేయండి, హార్ట్ఫుల్గా ప్రయత్నం చేయండి. కాళ్ళు వణుకుతున్నా, దమ్ము వచ్చినా, అలసట వచ్చినా, మీరు పైకి ఎక్కలేదుగా, కిందేగా ఉంది. పడితే ఒక అడిగే కదా కింద పడేది, ఏం ప్రమాదం ఏం లేదు. కాబట్టి హార్ట్ఫుల్గా వర్క్ చేయండి, అప్పుడే ఎనర్జీ గెయిన్ అయ్యిద్ది. జావ తాగండి, పొద్దున్న కడుపు నిండా అన్నం తినండి, లేదా చపాతీలు ఇడ్లీ కడుపు నిండా తినండి, మధ్యాహ్నం బాగా తినండి, సాయంత్రం కొంచెం గ్యాప్ పెట్టుకోండి అంతే. సాయంత్రం కొంచెం తిని ఎక్కువ గ్యాప్ పెడుతున్నారు, అట్లా వద్దు. మనం ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాం కాబట్టి ఎవరో కూడా ఉపవాసాలు చేయొద్దు ఒళ్ళు తగ్గాలని. ఒళ్ళు ఉన్న వాళ్ళైనా సరే పొద్దున మధ్యాహ్నం బాగా తినండి. ఎందుకంటే ఇక్కడ మనం చేసే వర్క్ అలాంటి work, hard work, non stop work. కాబట్టి మనం ఫుడ్ తినే విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు. పొద్దున సాయం మధ్యాహ్నం మీ రెగ్యులర్ ఫుడ్ తీసుకోండి. ఈవినింగ్ మాత్రం కొంచెం కొంచెం గ్యాప్ ఇవ్వండి చాలు. ఓకేనా? Okay, right, good, all of best of luck. Start చేయండి.